విరాట్ కోహ్లీ టెస్ట్ సిరీస్లో ఎంత గొప్పగా ఆడతాడో మనందరికీ తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా విరాట్ కోహ్లీ విషయంలో తన వ్యక్తిగత జీవితంలో ఏదో జరుగుతుంది. ఆ విషయం అయితే బయటకు రాలేదు. నిజం చెప్పాలంటే భారత జట్టు విరాట్ కోహ్లీ లేకుండా టెస్ట్ సిరీస్ ఆడటం బహుశా ఇదే మొట్టమొదటిదని చెప్పచ్చు. అయితే మొదటగా 2 టెస్టులకి మాత్రమే ఇంగ్లాండ్తో జరగబోయే భారత జట్టు ఆడబోయే భారత జట్టు కోహ్లీని మిస్ అవుతుందని బీసీసీఐ ప్రకటించింది. సరే అని అభిమానులు 3, 4 టెస్ట్ మ్యాచ్ల్లో కోహ్లీ వస్తాడనుకున్నారు. కానీ 3, 4, 5 టెస్ట్ మ్యాచ్కి సంబంధించిన స్క్వాడ్ని రిలీజ్ చేసిన బీసీసీఐ ఇక దానిలో కూడా విరాట్ కోహ్లీ లేకపోవటం, వ్యక్తిగత కారణాలని గౌరవిస్తున్నాం కాబట్టి విరాట్ కోహ్లీ లేకపోయినప్పటికీ కూడా మిగతా జట్టుతో 3 టెస్ట్ మ్యాచ్లను పూర్తి చేస్తామని చెప్పడంతో ఖచ్చితంగా విరాట్ కోహ్లీ జీవితంలో ఏదో జరుగుతుంది అంటూ చాలా అంటే చాలా రూమర్లు ఇక ఒకటి తర్వాత ఒకటి అల్లుకుంటూ వెళ్ళిపోయాయి. దీనికి తోడు విరాట్ కోహ్లీకి అత్యంత సన్నిహితుడు, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన ఏబి డివిలియర్స్ కూడా మొదటేమో అనుష్కకి సెకండ్ టైం ప్రెగ్నెన్సీ అని చెప్పాడు. కానీ ఆ తర్వాత అదంతా ఫేక్ న్యూస్, ఘోరమైన తప్పు చేశాను అంటూ మాట మార్చేశాడు. ఒక స్టార్ క్రికెటర్, ఇంటర్నేషనల్ ఫిగర్ అంత పచ్చిగా అబద్ధం ఆడి మళ్ళీ మరుసటి రోజే దాన్ని మార్చేయడం ఎక్కడా కూడా కని విని ఎరగనిది. మరొక వైపేమో విరాట్ కోహ్లీ తల్లికి బాలేదని, ఇంకొక వైపు తనకే హెల్త్ బాలేదని, ఇట్లాగా ఒకటి తర్వాత ఒకటి వార్తలు చాలా గుప్పమంటున్నాయి. ఈ నేపథ్యంలో విరాట్ కోహ్లీ ఒక సూపర్ డూపర్ శుభవార్త చెప్పినట్టు తెలుస్తుంది. అదేంటి అంటే బీసీసీఐకి సంబంధించిన ఒక సీనియర్ అధికారి ఒక జాతీయ సంస్థకు ఇంటర్వ్యూ ఇస్తూ విరాట్ కోహ్లీ 5వ టెస్ట్ మ్యాచ్ ఏదైతే ధర్మశాలలో జరుగుతుందో ఆ టెస్ట్ మ్యాచ్కి ఆయన పునరాగమనం చేస్తున్నారు. నిజానికి 4వ టెస్ట్ మ్యాచ్కి ఆయన వచ్చి ఉండాలి, కానీ ఖచ్చితంగా 5వ టెస్ట్ మ్యాచ్కి భారత జట్టులో విరాట్ కోహ్లీ చేరబోతున్నాడని, ఇది నిజంగానే విరాట్ కోహ్లీ అభిమానులకు శుభవార్తని ఆయన పేర్కొన్నాడు. మరి కోహ్లీ విషయంలో ఇది చాలా మంచి వార్తని చెప్పొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.